ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలో రెండో విడత గ్రామ పంచాయతీ ఎన్నికలు జరుగుతున్నాయి. ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా మొత్తం ఐదు వందల సర్పంచ్, మూడు వేల ఏడు వందల ఇరవై ఒకటి వార్డులకు ఎన్నికలు జరుగుతున్నాయి. మొదటి విడత పంచాయతీ ఎన్నికల్లో ఎనభై పాయింట్ నాలుగు నాలుగు శాతం పోలింగ్ నమోదైంది. రెండో విడతతో మరింత ఎక్కువ పోలింగ్ శాతం నమోదయ్యే అవకాశం ఉందని అంచనా వేస్తున్నారు. ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలో రెండో విడత పంచాయతీ ఎన్నికల పోలింగ్కు సంబంధించి మరింత సమాచారాన్ని మా ప్రతినిధి శ్రీనివాస్ అందిస్తారు.
తెలంగాణలో రెండో విడత పోలింగ్లు ప్ర గ్రామ పంచాయతీ వార్డు మెంబర్ల ఎన్నికలు ప్రశాంతంగా జరుగుతున్న జరుగుతున్నాయి. ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలో మొత్తం ఇరవై ఎనిమిది మండలాలకు ఎలక్షన్లు జరుగుతున్నాయి. ఇక మనం నిర్మల్ జిల్లా నిర్మల్ జిల్లాలో పట ఏ ఏడు మండలాలు, మన ఆదిలాబాద్లో ఎనిమిది మండలాలు, మంచిర్యాలలో ఏడు, మా ఆసిఫాబాద్లో ఆరు మండలాలకు గాను ఎన్నికలు జరుగు జరుగుతున్నాయి. ప్రశాంత వాతావరణంలో జరుగుతున్నాయి. గత వన్ గంట నుంచి ఓటింగ్లో ఉత్సాహంగా ఓటర్లు కూడా పాల్గొంటున్నారు. అన్ని ఏర్పాట్లు ఎన్నికల సంఘం వాళ్ళు ఏర్పాటు చేసిండ్రు అనేసి ఇక ఆదిలాబాద్ జిల్లాలో కూడా ఆదిలాబాద్ రూరల్, మావాల, బేలా, జైనాథ్, సాత్నాల, బోరజ్, తాంసి, భీంపూర్ ఎనిమిది మండలాలకు ఎలక్షన్లు జరుగుతున్నాయి. ఈ ఆదిలాబాద్ జిల్లాలో ఒక్క వంద యాభై ఆరు గ్రామ పంచాయతీలకు గాను ఐదు వందల అరవై మంది అభ్యర్థులు అభ్యర్థులు ఉన్నారు. ఇక పన్నెండు వందల అరవై వార్డు మెంబర్లకు గాను ఇరవై రెండు వేల ఆరు వందల ఇరవై మంది అభ్యర్థులు పోటీలో ఉన్నారు. ఇక మనం నిర్మల్ విషయానికి వస్తే నిర్మల్ రూరల్ నిర్మల్ రూరల్, సోన్, దిలార్పూర్, సారంగపూర్, నర్సాపూర్, లోకేశ్వరం, కుంటాల ఏడు మండలాలకు ఏడు మండలాలకు ఎన్నికలు జరుగుతున్నాయి. మొత్తం ఒక్క వంద ముప్పై ఒక్క మంది సర్పంచ్ జరుగుతున్నాయి. ఇందులో పది ఏకగ్రీవమైనాయి. అయితే ఒక వంద ఇరవై ఒక్క గ్రామ పంచాయతీలకు ఎన్నికలు జరుగుతున్నాయి. ఓటర్లు మా నిర్మల్ జిల్లాలో ఓటర్లు ఒక లక్ష పదిహేడు వేల నాలుగు వందల పదహారు ఓట్లు ఉన్నాయి. ఇందులో మహిళలు అధికంగా ఉన్నారు. మహిళలు పదకొండు వేల ఒక వంద డెబ్బై రెండు ఎక్కువ ఉన్నారు. తొంభై ఒక్క వెయ్యి మూడు వందల పదహారు మహిళలు ఉన్నారు. పురుషులు ఎనభై ఎనభై వేల ఒక వంద నలభై నాలుగు నలభై నాలుగు మంది మహిళలు ఉన్నారు. ఇది ప్రశాంత వాతావరణం జరుగుతున్నాయి. అయితే శాంతి భద్రత దృష్ట్యా సంశాత్మకమైన ఎన్నిక సంశాత్మకమైన పోలింగ్ స్టేషన్లో కూడా పోలీసు ప్రత్యేక దృష్టి బిఎన్ఎస్ వన్ సిక్స్టీ సిక్స్ అమల్లో ఉంది కాబట్టి ఇక్కడ అక్కడ ఉన్నాయి. అయితే ఇక్కడ ప్రశాంత వాతావరణం జరుగుతుంది. ఇక్కడ శాంతి భద్రత దృష్ట్యా కూడా అన్ని ఏర్పాట్లు చేసినట్లు కలెక్టర్లు, ఎస్పీలు మన నిన్నటి నుంచి పర్యవేక్షిస్తున్నారు. ఈ గతంలో ఉమ్మడి మొదటి విడతలో ఎనభై ఎనభై పై ఎనభై పాయింట్ ఆరు నలభై నాలుగు పర్సెంట్ తోటి ఎన్నిక పోలింగ్ శాతం అయింది. ఈసారి ఎక్కువ అయ్యే అవకాశం ఉంది. ఎందుకంటే ఇక్కడ Adilabad rural, Nirmal rural rural సంబంధించింది కాబట్టి రూరల్లో ఉన్న ఓటరు చైతన్యవంతులు ఉంటారు కాబట్టి ఎక్కువనే అవుతుంది. ఈసారి తొంభై శాతం అయ్యే పరిస్థితి అయితే మనకి ఇక్కడ కనిపిస్తుంది. ఇది ఇక్కడ ఉన్న ఆదిలాబాద్ ఉన్న పరిస్థితి. కెమెరామెన్ సురేష్ శ్రీనివాస్, Raj News, ఆదిలాబాద్ నుండి.